హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు డోలా సిల్క్ సారీస్ తీసుకొచ్చానండి. ఇవి డోలా సిల్క్స్ అండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి, మెత్తగా ఉందండి. ఇది చీర అంతా ఎలా ఉంటుందండి, పింక్ అండ్ నేవీ బ్లూ కాంబినేషన్స్తో వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఫైవ్ హండ్రెడ్కే అవైలబుల్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో sari. Next maroon and green అండి. ఇది పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. వంకాయ కలర్ తోటి పెసర గ్రీన్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ గ్రీన్ ఇస్తాడండి. ఇది బ్లౌజ్. ఇది బ్లూ అండ్ ఎల్లో అండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్కే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది నేవీ బ్లూ అండ్ పింక్ అండి. దీనికి పింక్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఎల్లో అండ్ రమా గ్రీన్ అండి. గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి, రమా గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, ఈ శారీస్ కనుక మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీసే ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ శారీస్ ఎవరి మీకు ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.